సార్, మీరు మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఇప్పుడు అక్కడే అక్కడే పనిచేస్తున్నారు కనుక అక్కడ పైన ఎలాగో అవగాహన ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాలు కానీ కొంచెం దక్షిణాది రాష్ట్రాలు చూస్తే రాజకీయంగా ముఖ్యంగా అసెంబ్లీ పార్ పార్లమెంట్లకు సంబంధించి ప్రాతినిధ్యం విషయానికి వస్తే యాభై శాతం జనాభా అంటాం, కానీ ప్రాతినిధ్యం దగ్గరికి వచ్చేవరకు అది ఎక్కడా కనిపించట్లేదు.
మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏమిటనంటే మన హక్కుల కోసం మనం పోరాడాలి, మన హక్కుల కోసం మనం మాట్లాడాలి. మనము చాలా అంటే మన వాల్యూమ్ సెట్టింగ్ ఉంటుంది కదా, ఇప్పటివరకు మన వాల్యూమ్ సెట్టింగ్ ఇంకా చేసుకోలేదు. మన వాల్యూమ్ సెట్టింగ్ గట్టిగా చేసుకొని అందరికీ వినిపించే విధంగా, ముఖ్యంగా ఏదైతే డామినెంట్ కులాలు ఏవైతే వ్యవస్థని తమకు అనుగుణంగా మరల్చుకుంటాయో వాళ్ళకి వినిపించేలాగా మనం ప్రయత్నాలు చేసినట్టు అవసరం ఉన్నది. సో కానీ దాంట్లో మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు నార్త్ ఇండియాలో మనం యాదవ కులం ఒకటి, కుర్మీస్ అని ఇంకొక కులం ఉన్నది, అదేవిధంగా జాట్స్ అని కులాలు ఉన్నాయి. ఇలాంటి కులాలు చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకోగలిగినాయి. ఈవెన్ షెడ్యూల్ కులాలలో కూడా జాటవులు ఎవరైతే ఉన్నారో, మాయావతి సంబంధించినటువంటి వాళ్ళ షెడ్యూల్ కులం ఏదైతే ఉన్నదో వాళ్ళు కూడా చాలా అద్భుతంగా ఆర్గనైజ్ చేసుకోగలిగినారు.
సంబంధించి
అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటనంటే, ఇక్కడ నంబర్ కనంటే ఎక్కువ, ఒక నంబర్ కనంటే ఎక్కువ ఒక పర్టికులర్ సామాజిక వర్గం ఏనాడు కూడా ఒక పొలిటికల్ గేమ్ని గెలవలేదు. అక్కడ ఎక్కడో దగ్గర కనీసం ఒక రెండు మూడు సామా పెద్ద సామాజిక వర్గాలు కలిసి వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం బీహార్లో తీసుకున్నట్టయితే MY Muslim Yadav place, ఉత్తరప్రదేశ్లో ముస్లిం యాదవ్ MY.
బీహార్ Yadav
Mayawati వచ్చినప్పుడు హాతీ నహీ గణేష్ అనే ఒక స్లోగన్ పట్టుకొచ్చి
ఈవెన్ అగ్రవర్ణాలు కూడా ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు చేసుకోవాలి.
అగ్రవర్ణాలను కూడా వారిని తీసుకొని, అంటే అక్కడ యాదవ్ వాళ్ళు అక్కడ జాటవులనే కాకుండా హాతీ నహీ గణేష్ హై, బ్రహ్మ విష్ణు మహేష్ హై అనేసి ఒక స్లోగన్ పట్టుకొచ్చి ఆమె ఏం చేసిందంటే బ్రాహ్మణులు కూడా కలుపుకున్నది, కొంతమందిని కలుపుకొని ఆ విధంగా ఆమెని ఆమె ఆర్గనైజ్ చేసుకోగలిగింది కాబట్టి అక్కడ ప్రభుత్వంలోకి రాగలిగినారు. సో నేనేమో ఇక్కడ సేమ్ బీహార్లో కుర్మీస్ కూడా కుర్మీస్ కూడా వాళ్ళు కూడా కొన్ని బీసీ కులాలలోనే కొన్ని కొంతమంది కులాలని అడిషనల్గా వాళ్ళు తమతో తెచ్చుకొని బాగా ఆర్గనైజ్ చేసుకోగలిగినారు. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఇవన్నీ ఈ పుస్తకంలో కూడా మనం చెప్పడం జరిగింది. ఏంటంటే ఏనాడైనా కూడా కానీ మీరు విత్ ఇన్ బీసీలల్లా మీరు కొన్ని కులాలతోని కొన్ని సామాజిక వర్గాలతోని మీరు ఖచ్చితంగా టైఅప్ చేసుకోవాలి. చేసుకొని ఇచ్చిపుచ్చుకోగలిగితే, అంటే మీకు కొంత స్పేస్ వాళ్ళకిచ్చి కొంత స్పేస్ మీరు తీసుకోగలిగితే మీకు ఖచ్చితంగా రాజ్యాధికారం దిశగా ముందుకెళ్ళగలుగుతారు.